హలో అండి, నమస్కారం. సిరి ఎంటర్టైన్మెంట్ ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ ఫార్టీ సిక్స్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏయ్ సింధు, ఏం చేస్తున్నావే నువ్వు? ఇది అమెరికా కాదు, ఇండియా, లిమిట్స్లో ఉండు అంది హారిక సింధు వైపు కోపంగా చూస్తూ. What's wrong with you Harika? What is your problem? అతనికి లేని అబ్జెక్షన్ నీకేంటి? This is my country culture. నువ్వు అమెరికా వస్తే నీ కంట్రీ కల్చర్నే ఫాలో అవుతావు కదా, నేను కూడా అంతే అంది సింధు. హారిక కోపంగా సింధు వైపు చూస్తూ, నాకదంతా తెలియదు సింధు, నువ్వు సంతోష్కి దూరంగా ఉండు అంది. ఏంటి హారిక, ఉన్నట్లుండి నీకంత కోపం వస్తుంది? నువ్వేమైనా ఇతనిని ఇష్టపడుతున్నావా? I mean do you love him? అడిగింది సింధు. హారిక ఎస్ చెప్తే బావుండు అని అనుకుంటూ సింధు అడిగిన ప్రశ్నకి ఎగ్జైట్మెంట్గా చూస్తున్నాడు సంజయ్ కన్ను ఆర్పకుండా. సింధు సడన్గా అలా అడిగేసరికి కొంచెం తడబడుతూ సంజయ్ వైపు చూసింది హారిక. తననే చూస్తున్న సంజయ్ వైపు చూస్తూ, సింధు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అలాంటిదేమీ లేదు, నేను నేనెవ్వరినీ లవ్ చేయట్లేదు అంది హారిక కొంచెం తడబడుతూ. Don't you love him really? అడిగింది సింధు. హా అవును, నిజంగా మా మధ్య ఏమీ లేదు అంది హారిక. సంజయ్ హారిక సమాధానం విని కోపంగా ఒక్క చూపు చూసి బయటికి వెళ్ళిపోయాడు స్పీడ్గా. సంతోష్, వన్ మినిట్ సంతోష్ అని హారిక పిలుస్తున్నా అస్సలు పట్టించుకోలేదు. సింధు, ఇప్పుడు నువ్వు ఎందుకు ఇలా అడిగావు? పాపం సంతోష్ నీ వల్ల ఎంత ఫీల్ అయ్యాడో చూడు అంది హారిక. అతను ఫీల్ అయితే నీకేమిటి? నువ్వు అతనిని లవ్ చేయట్లేదు, మీ మధ్య ఏమీ లేదు, so what is your problem అంది సింధు. షటప్ సింధు, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నేను ఇప్పుడే సంతోష్తో మాట్లాడి వస్తాను అంటూ బయటికి వెళ్ళింది హారిక. కోపంగా బయటికి వెళ్తున్న సంజయ్ని ఆపడానికి ట్రై చేస్తూ, ప్లీజ్ సంతోష్ ఆగు ప్లీజ్, ఎందుకు నా మీద అంత కోపం? సింధు సడన్గా అలా అడిగితే నేనేం చెప్పగలను? ఇంకా నేనే ఒక క్లారిటీకి రాలేదు కదా, అర్థం చేసుకో సంతోష్ ప్లీజ్ అంది హారిక సంజయ్ వెనకే వెళ్తూ. చిట్టి, నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయ్ ప్లీజ్. అయినా నాకు కోపం వస్తే నీకేంటి? నేను బాధపడితే నీకేంటి? నా ఫీలింగ్స్తో నీకెటువంటి సంబంధం లేదు.
మన మధ్య ఏ రిలేషన్ లేదని అంత గట్టిగా చెప్పావు కదా, ఇంకా ఏంటి ఈ డ్రామాలన్నీ ఎందుకు? నువ్వు ఏం మాట్లాడుతున్నా కూడా నేను కూల్గా వింటూ నుంచోవాలా? వదిలి చిట్టి నన్ను అంటూ హారిక చెయ్యి విదిలించుకుని కోపంగా ముందుకు వెళ్తున్నాడు సంజయ్. ప్లీజ్ సంతోష్, నేను చెప్పేది ఒక్కసారి విను ప్లీజ్. చిట్టి మాట్లాడకు, లీవ్ మీ అంటూ తనకి వస్తున్న కన్నీళ్లను చిట్టి చూడకుండా కవర్ చేసుకుంటూ బైక్ స్టార్ట్ చేసి స్పీడ్గా బయటికి వెళ్ళాడు సంజయ్. ఎప్పుడూ లేనిది సంజయ్ అంత కోపంగా ఉండడం చూసి హారిక కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. నేనేం చేశానని సంతోష్కి ఇప్పుడు నా మీద అంత కోపం వచ్చింది? బైక్ అంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు? ఎంతలాగా రిక్వెస్ట్ చేస్తున్నా వినిపించుకోవట్లేదు. ప్లీజ్ సంతోష్, ప్లీజ్ సంతోష్ అని అతను వెనకే పరిగెడుతున్నా చూడట్లేదు. రాని చెప్తాను, వాడు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను. నేను బాగా లోకువైపోయాను. నన్ను ఇలా ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడం కరెక్ట్ కాదు. నేను కూడా తనలాగే సర్ప్రైజ్ ఇచ్చి నా మనసులో మాట చెప్పాలనుకున్నాను. నన్ను అర్థం చేసుకోకుండా ఇలా బిహేవ్ చేయడం ఏమీ బాలేదు అనుకుంటూ వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ కోపంగా సంజయ్ ఎప్పుడు వస్తాడా అని అక్కడే నుంచుని వెయిట్ చేస్తోంది హారిక. ఇదంతా హాస్పిటల్ టెర్రస్ మిర్రర్లో నుంచి గమనిస్తున్న సింధు హారిక తనలో తానే మాట్లాడుకోవడం చూసి నవ్వుతూ తన ఫోన్ తీసుకుని జయదేవ్కి కాల్ చేసింది. Tell me baby, operation complete అయ్యిందా? హర్ష సేఫ్గా ఉన్నాడా? అడిగాడు Jayadev. Harsha is perfectly all right పెదనాన్న అంది Sindhu. Oh great, good job Sindhu, I am really proud of you. Thank you పెదనాన్న, this is my duty, I love my job. I know baby. ఇంతకీ ఇప్పుడు ఏం చేస్తున్నావు? కాసేపు రిలాక్స్ అవ్వచ్చు కదా. బ్రెయిన్ సర్జరీ అంటే దాదాపు త్రీ అవర్స్ అలాగే నుంచుని చేయాలి. నువ్వు ఈరోజు బాగా టైర్డ్ అయి ఉంటావు, రెస్ట్ తీసుకో బేబీ అన్నాడు జయదేవ్. పెదనాన్న, నా వర్క్ ఇంకా కంప్లీట్ కాలేదు, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను నవ్వుతూ అంది సింధు. ఏంటి బేబీ ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడికి నేను హారిక ప్రాబ్లం గురించే కదా వచ్చాను. ఇప్పుడే వాళ్ళిద్దరికీ చిన్న టెస్ట్ పెట్టాను, ఇద్దరూ హండ్రెడ్ మార్క్స్ తెచ్చుకుని పాస్ అయిపోయారు తెలుసా అంది సింధు. ఏంటి బేబీ నువ్వు చెప్పేది, కొంచెం క్లారిటీగా చెప్తావా? జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పింది సింధు. పెదనాన్న, హారిక అంటే సంజయ్కి ఎంత ఇష్టమో నాకు బాగా అర్థమైంది.
హారిక మా మధ్య ఏమీ లేదు అని అనగానే చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యాడు. హారిక మీద కోపంతో బయటికి వెళ్ళిపోయాడు. ఇంకా ఈ devil please Santosh please Santosh అంటూ అతని వెనకే పరిగెట్టింది. చాలా రిక్వెస్ట్ చేస్తోంది. అంతేనా, సంజయ్ కోసం వెయిట్ చేస్తూ గంట నుంచి బయటే అటు ఇటు తిరుగుతూ అక్కడే ఉండిపోయింది. హారిక ఎవరితోనైనా ఇంత రిక్వెస్ట్గా మాట్లాడడం, ఇంత ఎమోషనల్గా ఫీల్ అవ్వడం నేనైతే చూడలేదు. అది అబ్బాయిలతో అయితే అస్సలు చూడలేదు. మీరెప్పుడైనా చూసారా పెదనాన్న? అడిగింది సింధు. నో, అస్సలు లేదు బేబీ. సంజయ్ని రిక్వెస్ట్ చేసిందా? తన కోసం వెయిట్ చేస్తోందా? నువ్వు చెప్తోంది నిజమేనా? ఫ్రాంక్ ఏమీ కాదు కదా? I swear పెదనాన్న, నేను చూస్తున్నాను తనని. అవునా, నమ్మలేకపోతున్నాను. అంత ఎమోషనల్గా చిట్టి నాతోనే ఉండేదమ్మా. ఏదైనా బిజినెస్ కాన్ఫరెన్స్కి అదర్ కంట్రీస్ వెళ్ళినప్పుడు చాలా బెంగ పెట్టేసుకునేది. అసలే ఇంట్లో ఎవరు ఉండరు. నా ఒక్కడితోనే అఫెక్షన్ అవ్వడంతో నేను ఆఫీస్కి వెళ్ళే వరకు క్షణం వదిలిపెట్టేది కాదు. మళ్ళీ నేను తిరిగి ఇంటికి వచ్చే వరకు వెయిట్ చేసేది. ఇప్పుడు సంజయ్ కోసం వెయిట్ చేస్తోంది అంటే చిట్టి ఖచ్చితంగా సంజయ్ని ఇష్టపడుతోందని నాకు అనిపిస్తోంది. చిట్టి ఏ రిలేషన్ అయినా చాలా గౌరవిస్తుంది. ఎవరికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ వాళ్ళకి ఇస్తుంది. ఒక్కసారి తనకి దగ్గరైన వాళ్లకు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా అస్సలు తట్టుకోలేదు. చిట్టి చాలా సెన్సిటివ్. పాపం గంట నుంచి నుంచునే ఉంది అంటున్నావు. ఒక్కసారి నేను సంజయ్కి కాల్ చేయనా అన్నాడు జయదేవ్ తన కూతురు గురించి ఆలోచిస్తూ. పెదనాన్న, మీరు వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళొద్దు. ఈ విషయంలో మీరు ఇన్వాల్వ్ అయితే మొత్తం స్పాయిల్ అయిపోతుంది. అయినా ప్రేమలో ఇలాంటి చిన్న చిన్న కోపాలు చాలా న్యాచురల్. ఎక్కడికి పోతాడు, వస్తాడులే. చిట్టికి కాళ్ళు నొప్పులు వస్తాయేమో అని మీరు బాధపడుతున్నారు. కానీ ఇదే విషయం చిట్టి అతనితో షేర్ చేసుకుంటే తన కోసం వెయిట్ చేస్తూ నుంచుందని తెలిసి ఎంతలాగా ఫీల్ అవుతాడో ఆలోచించండి. ఐస్ లాగా కరిగిపోతాడు. చిట్టి కాళ్ళ నొప్పులు తగ్గే వరకు నొక్కినా నొక్కుతాడు. You don't worry పెదనాన్న అంది సింధు. ఇలాగే ఆ రోజు కూడా సంజయ్ పదే పదే కాల్ చేసినా నన్ను లిఫ్ట్ చేయొద్దు అన్నావు. నువ్వు విజయవాడ వెళ్ళే విషయం కూడా సస్పెన్స్గా ఉంచమన్నావు అన్నాడు జయదేవ్. పెదనాన్న, ఒక్కసారి ఆలోచించండి. ఆ రోజు సంజయ్ మీకు మనం ఏం ప్లాన్ చేస్తున్నామో తెలుసుకోవడానికే కదా కాల్ చేసి ఉంటాడు. మీరు మన ప్లానింగ్ మొత్తం వాళ్ళతో చెప్పి ఉంటే సంజయ్ యాక్ట్ చేసేవాడు. కానీ ఇప్పుడు ఇది రియాలిటీ కదా. వాళ్ళిద్దరి మధ్య వచ్చిన ఈ క్లాషెస్ నిజమైన లవ్ పెదనాన్న.
ఓహ్ ఓకే బేబీ, అయితే నువ్వు వెళ్ళిన పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసావన్నమాట అన్నాడు జయదేవ్ దగ్గుతూ కొంచెం ఆయాసపడుతూ. What happened పెదనాన్న, మీ వాయిస్ ఎందుకు అలా బ్రేక్ అవుతోంది? మీకు బాగా దగ్గు కూడా వస్తోంది, ఆయాసపడుతున్నారు, ఎనీ హెల్త్ ప్రాబ్లం? అడిగింది Sindhu. Nothing baby, I'm perfectly all right. ఈ మధ్య బాగా నిద్ర వచ్చేస్తోంది. రోజు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి నిద్ర లేచేవాడిని, కానీ ఇప్పుడు అస్సలు మెలకువ రావట్లేదు. I think I'm very tight, I need rest some days అన్నాడు జయదేవ్. అవును పెదనాన్న, మీరు చాలా బాగా అలసిపోయారు. మీరు చెప్పేది నిజమే. కొన్ని రోజులు రెస్ట్ తీసుకోండి. ఇంకా ఇంకా స్ట్రెయిన్ అవ్వడం కరెక్ట్ కాదు. మీ బాధ్యతలు అన్నీ ఎవరికైనా అప్పచెప్పి కొన్ని రోజులు రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోండి అంది సింధు. I know baby, అందుకనే హారికాకి సంజయ్ పర్ఫెక్ట్ మ్యాచ్ అంటున్నాను. సంజయ్ డీల్ చేసిన ప్రతి బిజినెస్ సక్సెస్. చిన్న వయసులోనే చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. హారిక మ్యారేజ్ అవ్వగానే నా బాధ్యతలు అన్నీ సంజయ్కి అప్పచెప్పి నేను రెస్ట్ తీసుకుంటాను అన్నాడు జయదేవ్. పెదనాన్న, you are really great. మిమ్మల్ని చాలామంది ఇంప్రెషన్గా తీసుకోవచ్చు. పెద్దమ్మ లేకపోయినా చిట్టికి ఏ లోటు రాకుండా ఎంతో ప్రేమగా పెంచారు. నాకు ఇప్పటికీ చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒక్కరోజైనా మీరు చిట్టిని చూడకుండా ఉండలేరు. అలాంటిది చిట్టి ప్రైవసీ కావాలి డాడీ అని అడగగానే మీ ప్రేమను మీ మనసులోనే దాచుకుని దానికి దూరంగా ఉంటూ మీరు చిట్టిని ఎంత మిస్ అవుతున్నారో నాకు తెలుసు. I know పెదనాన్న everything, how much you are suffering అంది సింధు. పిల్లల సంతోషం కన్నా తల్లిదండ్రులకి కావాల్సింది ఏముంటుందమ్మా, చిట్టి హ్యాపీగా ఉంటే చాలు నాకు అంటూ మళ్ళీ దగ్గుతున్నాడు Jayadev. Are you all right పెదనాన్న? బాగా దగ్గు వస్తోంది, మీకేమీ హెల్త్ ప్రాబ్లం లేదు కదా? డౌట్గా మరొకసారి అడిగింది Sindhu. What baby, you don't worry, I am perfectly all right. అయినా ఎందుకు అన్నిసార్లు అడుగుతున్నావు? మీరు దగ్గుతుంటే the sound of cough is very different, చిన్న డౌట్ అంది సింధు జయదేవ్ వాయిస్ని బాగా అబ్జర్వ్ చేస్తూ. దగ్గుతుంటే సౌండ్ తేడా ఏంట్రా, నువ్వు పేషెంట్స్ని చూసి చూసి అదే ధ్యాసలో ఉంటున్నావు. ఈరోజు ఆఫీస్ స్టాఫ్ అందరికీ వార్నింగ్ ఇస్తూ కొంచెం గట్టిగా కేకలు వేశాను, అందుకనే ఇలా ఉందేమో అన్నాడు జయదేవ్. టేక్ కేర్ పెదనాన్న, ఎక్కువ స్ట్రగుల్ అవ్వద్దు. అన్నట్టు లక్ష్మయ్య తాత రిపోర్ట్స్ వచ్చాయా అడిగింది సింధు. హా వచ్చాయమ్మా, కానీ ఉదయం నేను చాలా హడావిడిగా ఉన్నాను. అర్జెంట్ మీటింగ్ ఉండడం వల్ల ఆఫీస్కి వచ్చేసాను. ఈవినింగ్ ఆ రిపోర్ట్స్ అన్నీ నీకు సెండ్ చేస్తాను, ఓకే? ఓకే పెదనాన్న అంటూ కాల్ కట్ చేసి జయదేవ్ గురించి ఆలోచిస్తూ అతను చెప్పిన సింటమ్స్ అన్నీ గుర్తు తెచ్చుకుంటూ సిస్టమ్ ముందు కూర్చుని ఏదో సెర్చ్ చేస్తోంది సింధు. సంజయ్ కోసం హాస్పిటల్ కాంపౌండ్ బయట వెయిట్ చేస్తోంది హారిక.
అసలు సంతోష్ ఎక్కడికి వెళ్ళాడు? సింధు ముందు నేను అలా అని ఉండాల్సింది కాదు. అయినా సింధు ఏంటి అలా సడన్గా అడిగేసింది? నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. పాపం సంతోష్ చాలా ఫీల్ అయ్యాడు. ఎలా కూల్ చేయాలి? ప్లీజ్ సంతోష్, ఎక్కడున్నావురా? సారీ, నువ్వు నన్ను ఎలా సర్ప్రైజ్ చేసి లవ్ ప్రపోజ్ చేశావో నేను కూడా నిన్ను అలాగే సర్ప్రైజ్ చేయాలి అనుకున్నాను. నిన్ను నేను ప్రేమిస్తున్నాను సంతోష్, కానీ అది చెప్పడానికి నాకు కొంచెం టైం కావాలి. అర్థం చేసుకోకుండా ఇలా కోపంగా వెళ్ళిపోయావేంటి? నువ్వంటే ఇష్టం లేకుండానే ఒంటరిగా నీతో పాటు షాపింగ్కి వచ్చానా? నువ్వు సెలెక్ట్ చేసిన చీర కట్టుకున్నానా? నువ్వు నాతో రొమాంటిక్గా మాట్లాడుతుంటే వింటూ ఊరుకుంటున్నానా? మళ్ళీ పెద్ద బిజినెస్ మ్యాన్, అర్థం కావట్లేదా నీకు? నువ్వు నాతో క్లోజ్గా మూవ్ అవుతున్నా నేను ఊరుకుంటున్నాను అంటే అది ప్రేమ కాక మరేమిటి? ఎక్కడికి వెళ్ళావు సంతోష్? లేదు, వాడు ఎక్కడికో వెళ్ళాడు. చాలా కోపంగా ఉన్నాడు. ఒక్కసారి కాల్ చేస్తే బెటర్ అనుకుంటూ హాస్పిటల్లోకి వెళ్ళింది హారిక. ఇదంతా అబ్జర్వ్ చేస్తున్న నాని, ఏమైంది హారిక, అంత టెన్షన్గా కనిపిస్తున్నావు? ఎవరి గురించి వెయిట్ చేస్తున్నావు? నాని, నా మీద సంతోష్కి కోపం వచ్చింది. నాతో మాట్లాడకు చిట్టి అంటూ వెళ్ళిపోయాడు. నాకు మైండ్ పనిచేయట్లేదు, అర్జెంటుగా వాడితో మాట్లాడాలి. ఏంటి హారిక, ఏమైంది మీ ఇద్దరికీ మళ్ళీ? ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, ఇద్దరూ కలిసి క్యాంటీన్కి వెళ్ళి కాఫీ కూడా తాగి వచ్చారు. సింధుతో మాట్లాడతామని వెళ్ళారు. అసలు మీకు ఎప్పుడు గొడవ జరిగింది అంది నాని. నాని ప్లీజ్, ఇప్పుడు నన్ను ఏమీ అడగద్దు, చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను అంది హారిక. సేమ్ డైలాగ్, ఇప్పటికీ ఈ డైలాగ్ ఎన్నిసార్లు చెప్పావో తెలుసా? నీకు సంతోష్కి గొడవ జరిగినా నీ ఫీలింగ్స్ ఎవరితో షేర్ చేసుకోవు. నీలో నువ్వే బాధ పెట్టుకుని ఇలా బాధపడడం ఏమీ బాలేదు. This is not correct. పోనీ నాతో చెప్పడం ఇష్టం లేకపోతే దీపతో కానీ జరీనాతో కానీ నీ ఫీలింగ్స్ షేర్ చేసుకో. అసలేం జరిగిందో తెలిస్తే నీకు మేము సహాయం చేస్తాం చిట్టి. నాని చెప్పేది వింటూ సైలెంట్గా నుంచుంది హారిక. చూడు హారిక, నేను నీ ఫ్రెండ్ని. నీ ప్రాబ్లమ్స్ ఏవి నాతో షేర్ చేసుకోవా? ఎందుకే నీలో నువ్వే ఎన్ని రోజులు దాచుకుంటావు? ఫ్రెండ్షిప్ అంటే ఇదేనా? నేను నీ ఫ్రెండ్నే, కానీ నా పర్సనల్స్ ఎప్పుడూ నీ దగ్గర దాచలేదు. ఫ్రెండ్స్ మధ్య సీక్రెట్స్ ఏంటి? ఇప్పుడు నువ్వు చెప్తావా చెప్పవా? సీరియస్గా అంది నాని. ఏంటి నాని అంత కోపం? మరి లేకపోతే ఎప్పుడు చూడు టైం వచ్చినప్పుడు చెప్తా, టైం వచ్చినప్పుడు చెప్తా అంటావేంటి? నీలో నువ్వే నవ్వుకుంటావు, నీలో నువ్వే ఏడుస్తావు. ఏంటి అసలు? అందరం కలిసి ఉంటున్నాం కదా. నేను, జెరీనా, దీప చాలా ఓపెన్గా ఉంటాము. నువ్వేంటే ఇలాగా? ఏయ్ నాని కూల్ అంటూ నాని చేతులు పట్టుకుని, నాని మా సిస్టర్ని చూసావు కదా? ఎవరు, ఆ డాక్టరా? హా అవును తనే.
తను పుట్టింది పెరిగింది అంతా అమెరికానే. తనకి ఇండియన్ కల్చర్ తెలియదు. ఇందాక తనతో మాట్లాడదామని వెళితే హర్ష గురించి మాట్లాడిన తర్వాత మా మాటల మధ్యలో తనని తాను పరిచయం చేసుకుంటూ సంతోష్ని హగ్ చేసుకుని కిస్ చేయబోయింది. అలా చెయ్యడం తప్పని నేనంటే, ఇది మా కంట్రీ కల్చర్, అయినా అతనికి లేని కోపం నీకెందుకు వస్తుంది, నువ్వేమైనా అతనిని లవ్ చేస్తున్నావా అని డైరెక్ట్గా సంతోష్ ముందే అడిగేసింది. సంతోష్ ఏమో నా వైపు అలాగే చూస్తున్నాడు చాలా ఎగ్జైట్మెంట్గా. కానీ నేను నా మనసులో మాట చెప్పలేకపోయాను నాని. భయము, సిగ్గు, ఏదో తెలియని ఫీలింగ్, మాటలు రాలేదు. ఆ భయంలో, ఆ టెన్షన్లో అబద్ధం చెప్పేశాను. నా మనసులో ఎవ్వరూ లేరు, నేనెవ్వరినీ ప్రేమించట్లేదు అని చెప్పగానే సంతోష్కి చాలా కోపం వచ్చింది. నా వైపు ఎలా చూశాడో తెలుసా? చాలా కోపంగా చూసి వెళ్ళిపోయాడు. నేను ఆపడానికి ట్రై చేశాను. ప్లీజ్ సంతోష్ అని చేతులు కూడా పట్టుకున్నాను. మాట్లాడకు చిట్టి నాతో అంటూ విదిలించేసి వెళ్ళిపోయాడు. అర్జెంటుగా ఒక్కసారి సంతోష్తో మాట్లాడాలి. సంతోష్ అలా ఉండడం నాకు నచ్చట్లేదు. అవాయిడ్ చేస్తున్నట్లు అనిపించింది. చాలా కష్టంగా ఉంది నాకు. హారిక ఎమోషనల్గా మాట్లాడుతోంది. చిట్టి, నువ్వెందుకు అలా చేశావు? నువ్వు చేసింది మరి తప్పే కదా. ఒక్కసారి ఆలోచించు. సంతోష్ ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్, కానీ తన పనులన్నీ పక్కన పెట్టి నువ్వు పిలిచినప్పుడల్లా నీ ముందుంటున్నాడు కదా. నువ్వంటే ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని తన మనసులో ఉన్న విషయాన్ని ధైర్యంగా చెప్పాడు. నీ డెసిషన్ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇలాంటి టైంలో నువ్వు నేనెవ్వరినీ ప్రేమించట్లేదని చెప్తే తనని రిజెక్ట్ చేసినట్లే కదా. నిన్ను ప్రాణంగా ప్రేమించిన సంతోష్ నువ్వు అలా మాట్లాడేసరికి కోపం, బాధ రావడం సహజం. ఆ పొజిషన్లో ఎవ్వరు ఉన్నా అలాగే రియాక్ట్ అవుతారు. బట్ ఈరోజు నువ్వు నా దగ్గర ఫస్ట్ టైం నీ మనసులో ఉన్న మాట చెప్పకనే చెప్పావు అంది నాని హారికాని హగ్ చేసుకుని. నాని అంటే నేను ఖచ్చితంగా సంతోష్ని లవ్ చేస్తున్నాను కదా, ఇది ఇన్ఫాక్చువేషన్ ఏమీ కాదు కదా అంది హారిక. ఒసే మెంటల్, ఇది ఇన్ఫాక్చువేషన్ ఏంటే? నిన్ను నువ్వు చూసుకో, నీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అతని కోసం నువ్వు వెయిట్ చేస్తున్నావు. అతను ఎక్కడికి వెళ్ళిపోయాడో అని కంగారు పడుతున్నావు. ఇదంతా ఏంటి? ఇది అస్సలు ఇన్ఫాక్చువేషన్ కాదు. సంతోష్ కూడా అంతే. నీ మనసులో ఎవ్వరూ లేరని నువ్వు చెప్పిన నెక్స్ట్ మినిట్ అతనికి నీపై చాలా కోపం వచ్చింది. వెంటనే వెళ్ళిపోయాడు. మీ ఇద్దరూ ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారు చిట్టి, ఒకరిని వదిలి ఒకరు ఉండలేనంత డీప్గా అంది నాని హారికాకి క్లారిటీగా తన ప్రేమ విషయం చెప్తూ. నాని చెప్పే మాటలు వింటూ అయితే నేను కన్ఫర్మ్గా సంతోష్ని ప్రేమిస్తున్నాను. సంతోష్ కూడా నన్ను అంతే డీప్గా ప్రేమిస్తున్నాడు. మేమిద్దరం ప్రేమలో ఉన్నాము అని తనలో తానే అనుకుంటూ హారిక పెదవుల మీద చిన్న చిరునవ్వు. హారికాని గమనిస్తూ నాని కొంచెం దగ్గుతున్నట్లు యాక్ట్ చేస్తూ, మేడం హారిక గారు, ఇంకా ఎంతకాలం మీ లవ్ స్టోరీకి ఒక క్లారిటీ ఇవ్వకుండా ఉంటారు? ఈరోజు చెప్పేసే, ఇంకా వెయిట్ చేయించొద్దు. నువ్వు కనుక నీ మనసులో ఉన్న ప్రేమ విషయం చెప్తే వెంటనే సంతోష్కి ఉన్న కోపం మొత్తం పోయి పరిగెత్తుకుని వచ్చేస్తాడు చూడు అంది నాని. అది కాదు నాని, సంతోష్ నాకు అంత గ్రాండ్గా సర్ప్రైజ్ పార్టీ ఇచ్చి మరీ ప్రపోజ్ చేశాడు. నేను అంతకన్నా గ్రాండ్గా సంతోష్కి సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకుంటున్నాను. అప్పుడే ప్రపోజ్ చేయాలని అనిపిస్తోంది నాకు. అందుకు నాకు టైం కావాలి. బాగా ఆలోచించి ఈ one week true telling test పెట్టాను. టైం కావాలనే అలా ప్లాన్ చేశాను అంది హారిక. ఒసే మెంటల్, ఏం ఆలోచిస్తున్నావు నువ్వు? నువ్వు సర్ప్రైజులు అవి ఇవి అంటూ కూర్చోకు. మీ చెల్లిని చూసావు కదా సింధు, చూడడానికి హీరోయిన్లు కూడా పనికిరారు. చాలా చాలా ఫాస్ట్గా ఉంది. పైగా అమెరికాలో పెద్ద ఫేమస్ డాక్టర్. ఇప్పుడు సంతోష్ కూడా అంతే అందంగా ఉన్నాడు. పైగా పెద్ద బిజినెస్ మ్యాన్. మీ చెల్లెలికి ఇదంతా తెలుసు. పైగా నువ్వే చెప్తున్నావు కదా సంతోష్తో క్లోజ్గా మూవ్ అవుతుందని. ఇద్దరూ వయసులో ఉన్నారు. పైగా మీ చెల్లిని చూస్తుంటే సంతోష్ తనకి బాగా నచ్చినట్లు కనిపిస్తోంది. అసలే వాళ్ళు ఉండేది అమెరికా అంటున్నావు. I love you అని సంతోష్తో మీ చెల్లి చెప్తే నువ్వు చూసి తట్టుకోగలవా? ఆలోచించు అంది నాని. నో నో, నా వల్ల కాదు. ఇప్పుడే సింధు దగ్గరికి వెళ్ళి నేను సంతోష్ని లవ్ చేస్తున్నాను అని చెప్పేస్తాను అంది హారిక. హారిక, నువ్వు నీ ప్రేమ విషయం చెప్పాల్సింది సింధుతో కాదు, సంతోష్తో. సంతోష్ రాగానే పర్సనల్గా ఎక్కడికైనా తీసుకువెళ్ళి నీ మనసులో ఉన్నదంతా చెప్పేసెయ్యి అంది నాని. హారిక తన చేతులు రెండు నలిపేసుకుంటూ టెన్షన్ పడుతూ నాని వైపు చూస్తోంది. ఏంటే ఇంకా ఆలోచిస్తున్నావు? ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? సంతోష్ నువ్వెప్పుడెప్పుడు చెప్తావా అని తెగ వెయిట్ చేస్తున్నాడు. నువ్వు నీ లవ్ ఎక్స్ప్రెస్ చేస్తే ఎగిరి గంతులు వేస్తాడు. ఇంక నువ్వేమి ఆలోచించకు. ఎనీవే కంగ్రాచులేషన్స్ అంది నాని హారికాని హగ్ చేసుకుని. Thank you Nani, కానీ నాకెందుకనో భయం వేస్తుంది. ఎలా చెప్పాలో ఏంటో అర్థం కావట్లేదు అంది హారిక. షూ, ఇంకేమీ మాట్లాడకు. ఆ టైంకి ఆటోమేటిక్గా అన్నీ జరిగిపోతాయి. నువ్వే చెప్తావు, ఓకే? జరీనా ఇందాకటి నుంచి నిన్నే అడుగుతోంది, ఒకసారి వెళ్ళు అంది నాని. హారిక జరీనా దగ్గరికి వెళ్ళగానే నాని సింధు కాబిన్లోకి వెళ్ళి, సింధు, నువ్వు చెప్పినట్లే హారికతో చెప్పాను అంది కొంచెం టెన్షన్గా ఫీల్ అవుతూ. ఇదంతా ఎందుకు చేయమన్నావు అని కన్ఫ్యూజ్గా చూస్తూ.
Thank you Nani. Chitti first నుంచి అంతే, త్వరగా తన మనసులో ఉన్నది ఏదీ బయటికి చెప్పదు. మనమే ఎలాగైనా దాని మనసులో మాటలు బయటికి తీసుకురావాలి. అందుకనే ఇలా ప్లాన్ చేశాను అంది సింధు. Wow great. చూడాలి హారిక ఎలా రియాక్ట్ అవుతుందో నవ్వింది నాని. యా, నేను అదే వెయిట్ చేస్తున్నాను. చూద్దాం, మనం వాళ్ళ లవ్ స్టోరీకి కొంచెం షేక్ ఇచ్చి వదిలాం కదా, తప్పకుండా రియాక్షన్ ఉంటుంది. Anyway thanks Nani. It's okay Sindhu, నా ఫ్రెండ్ కోసం నువ్వేం చేయమన్నా నేను చేస్తాను నవ్వుతూ అంది నాని. ఆఫ్ కోర్స్ నువ్వు నీ ఫ్రెండ్ కోసం చేస్తావు, నేను నా సిస్టర్ కోసం చేస్తాను అంటూ నవ్వింది సింధు. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది? జయదేవ్ హెల్త్కి ఏమయ్యింది? జయదేవ్ ఇంట్లో పనిచేసే లక్ష్మయ్య హెల్త్ కూడా ఎందుకు పాడయ్యింది? ఒకేసారి లక్ష్మయ్యకి జయదేవ్కి హెల్త్ పాడవడానికి ఏదైనా రీజన్ ఉందా? సింధు హారికకి సంజయ్కి మధ్య ఎలా ట్రాక్ నడిపిస్తుంది? అసలు వీళ్ళ లవ్ స్టోరీలో what next అని మీరు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.